అందరికీ నమస్తే. నేను మీ Madhava rao Duggirala, మన యూట్యూబ్ ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో మనం ఫుల్ వీడియో చాలా రోజులే చేసి ఈరోజు మంచి ఇంట్రెస్ట్ వీడియో చెప్పబోతున్నా, చూపించబోతున్నా మీకు. లాస్ట్ వరకు చూడుర్రి వీడియో, లాస్ట్ వరకు చూడుర్రి. అంతకుముందు మనం ఇక్కడ వీటి మీద ఒక 3 వీడియోలు చేసినాము. నేను బయటికి వెళ్ళి కొన్ని అరటి చెట్లు పెట్టిన, పళ్ళ చెట్లు. ఎక్కడికి వెళ్ళినా అంటే కేరళకి వెళ్ళినప్పుడు నేను పెట్టిన, కేరళ నుంచి తెచ్చిన 2 చెట్లు మొలకలు, మన తోటలో కూడా తెచ్చిన 2 మొలకలు మీద ఉండే అవి పళ్ళ చెట్లు అవి మొత్తం. చెట్లు అయితే ఈరోజు అయితే ఇప్పటికైతే ఇట్లా ఉన్నాయి, ఇంత ఎత్తు పెరిగినాయి. ఆల్రెడీ ఒకసారి చెట్లు పెట్టిన 1 మంత్ 2 మంత్కి మేకలు ఖరాబ్ చేసినాయి కొంచెం. ఎందుకంటే కింద అక్కడ వెంచర్ వేసిర్రు, అక్కడ కొత్త ల్యాండ్ వేరే వాళ్ళు కొనుర్రు. అప్పుడు ఏం చేసిర్రు అంటే అక్కడ మోరి కాలువ ఉండి జర సాఫ్ చేసి మొత్తం పైపులు వేసి పెట్టిర్రు. అక్కడ కడి ఒకటి ఇరిగిపోయి తోవలాగా అయ్యే మనకి తోవలాగా వచ్చి పెట్టిర్రు. ఆ తోవ ఇక లోపలికి మేకలు రానికి బర్రెలు రానికి తోవ పెట్టేసిర్రు. నేను కంప పెట్టిన. మా రూమ్ అయితే అక్కడ మీదకు ఉంటుంది. ఇక్కడ వెళ్ళి ఇక్కడికి రావాలి. నేను ఇక్కడ పెట్టిన మొక్క, ఎందుకంటే ఇక్కడ బోరు ఉన్నది మనది, ఇక్కడ కనిపిస్తుంది. ఇక ఆ బోరు ఉన్నది, ఆ బోర్ దగ్గర ఇక్కడ అయితే బాగుంటుందని పెట్టిన. సో అయితే 4 మంత్స్ అవుతుందేమో, మంచి ఎండల్లో పెట్టిన. ఇది ఒక రకం చెట్టు, ఇది ఒక రకం చెట్టు. ఇది కేరళ నుంచి తెచ్చిపెట్టిన. ఇది ఏం చెట్టు అంటే పచ్చట్టు పళ్ళు అంటాము కదా, పచ్చిగా ఉంటాయి పచ్చట్టు పళ్ళు చెట్టు. ఇది పచ్చట్టు పళ్ళు చెట్టు. సో మన ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ లాస్ట్ వరకు చూడుర్రి, చివరి వరకు చూడుర్రి. వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయుర్రి. ఈ చెట్టు అయితే కేరళకి వెళ్ళి తెచ్చినదే, పచ్చటి పళ్ళు చెట్టు ఇది. అంతకుముందు వీడియోలో మనం చూసినప్పుడు చిన్నగా ఉండే గడ్డి అది ఉంటే గడ్డిలో కోసిన పెరిగింది. ఇప్పుడైతే మంచి క్లీన్ చేసిన మొత్తం. ఇదైతే ఇప్పుడు చిన్న చెట్టు పెద్ద అయింది. ఇక్కడ బర్రెలు అటువంటి ఏమి రాకుండా ఉంటే బాగుండే. మొన్న ఒక్కసారి ఇట్లానే బర్రెలు వచ్చేసినాయి. నేను ఉరుకులాడుకుంటూ పైనుంచి వచ్చి బర్రెలు బయటకు కొట్టేసిన, లేదంటే చెట్లు ఖరాబ్ చేసిన. నెక్స్ట్ ఇదొక చెట్టు, ఇదొక చెట్టు ఆల్రెడీ మనం ఒక 2-3 వీడియోల్లో పెట్టిన, ఫుల్ వీడియోలో అరటిపళ్ళు కోసి అరటిపళ్ళు ముగ్గినాక వీడియో తీసిన నేను. మా తోటలో ఏదైనా సరే ఫ్రూట్ చెట్లు అన్నీ ఆర్గానిక్ ఫ్రూట్స్ అనమాట ఇవి. వీటికి మనము పురుగు మందులు కానీ ఎటువంటి ఏ మందులు ఏము, కాయలు తయారయ్యి చెట్టుకి తయారయ్యి ముగ్గినాకే మనం చెట్లు అనేవి కాయలు అనేవి కోస్తాము. వీటికైతే ఎరువులు ప్రస్తుతానికి ఏమి ఈ చెట్లకి ఏమీ ఎరువు వేయలేదు నేను, ఎందుకంటే కొత్త భూమి కాబట్టి మనకి ఇంకా బలం ఉంటుంది. చూద్దాం తర్వాత చెట్లు కొంచెం పెద్ద అయినాక అప్పుడు పెండెరువు ఏమైనా వేద్దాం అనుకుంటున్నాను. ఈ చెట్టు అయితే మటుకి మన తోటలోదే. అది కాయ దొడ్డిగా అవుతుంది పండు, గెల కూడా ఇంత ఎత్తు అవుతుంది. ఆ చెట్టు తెచ్చి పెట్టిన ఇది. నెక్స్ట్ ఈ చెట్టు, ఇది చక్కెరకేళి అనమాట. ఆ చెట్టు కాయ పండు అయితే నాకేం తెలియదు. ఆ చివరిది అయితే పచ్చటి పండు అని చెప్పినా కదా. ఇదైతే నాకు ఏమో దీని ఆ చెట్టు కాయ పండు పేరు ఏంటి అన్నది నాకు తెలియదు. ఇదైతే చక్కెరకేళి అరటిపళ్ళు చెట్టు అనమాట. ఇది చక్కెరకేళి. ఇది మన తోటలో రూమ్ కార్డు ఉంటే పెట్టిన. ఈ రెండు చెట్లు రూమ్ కార్డియే. ఇది గది పెట్టిన. కొంచెం ఇది ఎందుకో వీక్గానే ఉంది పచ్చించి, చూద్దాం. నెక్స్ట్ ఈ చెట్టు అనమాట. ఈ చెట్టు ఏంటో తెలుసా? ఇది ప్రత్యేకంగా చెట్టు. ఇది చెట్టు ఎర్రగా ఉందంటే నేనేం చేసిన అంటే ఇది కేరళకి వెళ్ళి తెచ్చి చెట్టు పెట్టింది. ఇది పేరు తెలియదు కానీ ఏదో చెప్పిర్రు కేరళ వాళ్ళు, మా మామ వాళ్ళు. దాని పేరు మనకు అర్థం కాలే. పళ్ళు ఎర్రగా ఉంటాయి, పైన ఎర్రగా ఉంటుంది కదా. ఎర్రగా అంటే అదే మనకి సేమ్ ఈ కలర్ ఎట్లా ఉన్నదో, ఈ కలర్ ఎట్లా ఉన్నదో పండు కూడా అట్లానే ఉంటుంది. నేను కావాలని ఆడికెళ్ళి తెచ్చిన అరటిపళ్ళు చెట్టు. మనకి ఇక్కడ లోకల్ అయితే దొరకవు, ఇక ఆంధ్ర పోతే దొరుకుతాయి. కానీ మా దిక్కు అక్కడ దొరకదొనుకుండే చిన్నప్పుడు, ఇప్పుడైతే అక్కడ కూడా లేవు. సో ఇవి చెట్లు వేసి ఇక్కడ నాటేసిన. ఇక ఇప్పటికైతే ఇట్లా ఉన్నాయి ఈ చెట్లు. ఇప్పటికైతే ఇట్లా ఉన్నాయి ఈ చెట్లు. ఇక అది సాఫ్ చేసి మొత్తం నీట్గా చేసిన. వీటికి ఎరువు చూద్దాం. ఇక ఈ నెల పోయినాక కొంచెం జర పెద్ద అవుతాయి కదా, అప్పుడు ఎరువు వేద్దాం అనుకుంటున్నాను నేను. ఇవన్నీ మా తోటలో ఏవి చెట్లు అయినా సరే, కొబ్బరి చెట్లు కానీ అన్ని చెట్లు ఫ్రూట్స్ ఉన్నాయి కొన్ని కొన్ని. ఏదైనా సరే పురుగు మందు ఏమో కొట్టం వాటికి, మొత్తం ఆర్గానికే. ఆర్గానిక్ మనం ఓన్లీ పెండ ఎరువులు తప్ప వీటికి ఆవు ఎరువు ఉంది, పెండ ఎరువు అవి ఒకటి తప్ప ఏమి వేయము. వీటికి పురుగు మందులు అవి కూడా కొట్టం. పళ్ళకు కూడా తయారైనప్పుడు కూడా నేను ఆల్రెడీ ఒక వీడియో పెట్టినా మొన్న. అరటిపళ్ళు కానీ ఏమైనా తయారైనప్పుడు మొగ్గ మన కెమికల్ కానీ అటువంటి ఏమీ కలపము. చెట్టుకి తయారవుతుండగానే మనం కాయలు అనేది గెల అనేది కోస్తాము. మీకు ఒకసారి క్లారిటీగా బ్యాక్ కెమెరాతో చూపిస్తా. అక్కడ తోవ పెట్టిర్రు, ఆ తోవ కూడా బంద్ చేయాలి, కంప చేసిన. ఆ తోవలోకి వెళ్ళి బర్రెలు గిర్రెలు వస్తాయి. నేను ఈ తోటలో ఉంటానో లేదో తెలియదు, అంటే తోటలో ఎప్పుడు ఎక్కడ ఉంటామో తెలియదు కాబట్టి నేనైతే ఈ చెట్లు పెట్టిన, ఆల్రెడీ సమ్మర్లో పెట్టిన ఇవి.
కాయలు కాస్తాయా లేకపోతే బర్రెలు ఏమైనా పాడు చేస్తాయా, మనం తింటామా లేదా అన్నది నేను ఈ చెట్ల మీద వీడియోలు చేస్తూనే ఉంటా. ప్రతి 10 డేస్కి ఒకసారి వీడియోలు చేస్తూనే ఉంటా. మీకు క్లారిటీగా నేను బ్యాక్ కెమెరాతో చూపిస్తా. ఇది పెట్టిన వారం రోజుల దాకా మొత్తం పెట్టినప్పుడే చిన్నది, ఇది బాగా చిన్నది. ఇది పచ్చటి పళ్ళు చెట్టు అనమాట. ఇది పెట్టినప్పుడు కొంచెం మాదిరిగా బాగానే ఉన్నది. అది కేరళ చెట్టు అనమాట. ఇదేమో ఇక్కడ మన తోటలోది పెద్ద గెల వస్తుంది అనమాట. ఇద్దరు ముగ్గురు పట్టుకోవాలి ఈ గెల మంచిగా తయారైతే. అటువంటిదే మొన్న నేను వీడియోలో పెట్టిన పైన మన దగ్గర రూమ్ దగ్గర ఒక చెట్టు ఉంటే పెట్టిన. నెక్స్ట్ ఇది చక్కెరకేళి అరటిపండు. నేను ఇక్కడ ఈ సైడ్లోకి వచ్చిన ఫస్ట్ కొత్తలో ఆంధ్ర నుంచి ఆ చెట్టు ఈ చెట్టు ఆంధ్రాకి వెళ్ళి తెచ్చిన. ఇది ఎందుకు బలం తక్కువ ఉందంటే మన చెట్లు అన్నీ అది ఎప్పుడో జమానా అవుతుంది. నేను సైడ్లోకి వచ్చినప్పుడు 8 సంవత్సరాలు అవుతుంది. అప్పుడే పెట్టిన చెట్లు అక్కడ మీద పెడితే దాన్ని పిలకలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టిన. అన్ని పిలకలు ఎక్కువ అవడం వల్ల అది బలం తక్కువ అయ్యి అది చిన్నప్పుడే అట్లానే ఉంది. ఇప్పుడు కూడా కొంచెం అట్లా ఉంది. చూద్దాం, ఎరువేద్దాం దానికి. వీడియో ఎక్కువ లాంగ్ అవుతుంది, వీడియో మొత్తం చూడుర్రి లాస్ట్ వరకు. సో అదైతే అట్లా ఉన్నది. అది తెలంగాణ నుంచి తెచ్చిన, సారీ కేరళకి వెళ్ళి తెచ్చిన చెట్టు అది. చూద్దాం ఈ చెట్టు కాయలు మనకి తిననీకి వస్తుందా, మనం తిననీకి వస్తుందా అని ఇక చూద్దాం. మనం తింటామా, వేరే వాళ్ళు తింటారా, లేకపోతే బర్రెలు ఏమైనా ఖరాబ్ చేస్తాయా ఏందనేది చూద్దాం. బోరీ గిన్నె ఉంది, నేను ఇక వీటికి దగ్గరగా ఉంటుందని ఇక్కడనే పెట్టిన. కాకపోతే తెలంగాణలో ఇక్కడ గాలి ఎక్కువ వేస్తుంది కాబట్టి, ఎడారి కాబట్టి కాయలు గెలలు కానీ కొన్ని చెట్లు పడిపోతాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. కట్టెలు ఏమన్నా పెట్టాలి పెద్ద ఎదిగినాక. ఆ దూరం బ్యాక్ సైడ్ వెనక దూరంగా కనపడుతుంది చూసారా, చెరువు ఒకటి కనపడుతుంది. ఆ చెరువు ఏం చెరువు అన్నది మీరు గెస్ చేయరు. ఏం చెరువు అన్నది నేను ఫుల్ వీడియోలో నెక్స్ట్ వీడియోలో చెప్తా. వీడియో లాంగ్ అవుతుంది. Madhava rao Duggirala మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయరు, లైక్ చేయరు, కామెంట్ చేయరు, షేర్ చేయరు. నచ్చితే షేర్ చేయరు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరు, మన ఛానల్ సపోర్ట్ చేయరు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.